అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఊడాలి మరి ఇంతకుముందు బీసీసీఎం అని చెప్పేసి అమిత్ షా గారు వచ్చి మొన్న ప్రకటన చేస్తే నువ్వు ఆ ప్రకటనకి నువ్వు ఉల్టా ఉల్టా మాట్లాడి బీసీసీఎం ఎందుక ఎందుకు బీసీసీఎం దళిత సీఎం చేస్తా అని చెప్పి దళిత సీఎం మాట ఇప్పుడు కూడా మరి బీసీసీఎం చేస్తా అంటే దానికి కూడా నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు నువ్వు దానికి కూడా వ్యతిరేకం మళ్ళీ ఇప్పుడు ఏంది ఏదో తెలిసింది కదా ఇప్పుడు బీసీసీఎం గురించి తెలిసింది కాబట్టి బీసీలకు జర ఒక గ్రూమింగ్ ఇవ్వాలి ఒక బూస్టింగ్ ఇవ్వాలి కాబట్టి బీసీసీఎం బీసీలలో నీ దృష్టి వాడాలి కాబట్టి బీసీలకు బిల్డింగ్ బీసీ భవన్లు కట్టిస్తా డిస్టిక్లల్లో లేకపోతే తాలూకాలల్లో బీసీ భవన్లు కట్టిస్తా అని చెప్పి ఇప్పుడు నోట్లకి వెళిస్తున్నాయి ఆ మాటలు నీకు అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడ ఓడాలి ఇదే ఇదే మాట నేను చెప్తా అరవై శాతం ఉన్న బీసీలు ఉన్నారు కదా అదే అరవై శాతం బీసీలు నీ గజ్వెల్లా ఏదైతే నువ్వు ఇగో ఈయనకు ఇప్పుడు కోదాడలో బొల్లం మల్లయ్య యాదవ్కు సీట్ ఇచ్చినవు పీసీలు ఓ ఎందుకోడాలని అంటున్నావు కదా ఎందుకు ఓడాలంటున్నావు కదా ఇదే మాట నువ్వు గజ్వేల్ అయ్యి బీసీలకి బీసీకి గజ్వేల్ అయ్యి ఇది ఇదే నీ నీ అధిష్టానం నీ అధికారంలో ఉన్న ఒక ప్లేస్ ఉంది కదా అదే ప్లేస్లో నువ్వు ఒకసారి బీసీలకు అధికారం ఇవి ఒకసారి సీటు ఇవి అప్పుడు ప్రజలకు ఒక మేలుకు వస్తుంది బీసీలకు కూడా ఇప్పుడు మనతో ఒకసారి దీని గురించి అరవై శాతం ఉన్న బీసీలో ఎందుకు కొడాలని మన కేసీఆర్ అయితే అంటున్నాడు కాక దీని గురించి మాట్లాడడానికి మన దగ్గర అయితే ఒక గెస్ట్ ఉన్నాడు నరేష్ గారు డాక్టర్ నరేష్ గారు సార్ నమస్తే సార్ నమస్తే చెప్పండి సార్ ఇప్పుడు మన కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కోదాడ సభలో మాట్లాడుతుంది ఒక మాట అన్నాడు సార్ బొల్లాం మల్లయ్య యాదవ్ గారు బీసీ క్యాండిడేట్ కాబట్టి ఆయనకు అక్కడ ఇచ్చిండు నేనేమంటున్నాను అంటే సార్ బొల్లాం మల్లయ్య యాదవ్ గారికి బీసీ టికెట్ అయితే కోదాడలో ఇస్తున్నావు అదే టికెట్ నువ్వు నువ్వు ఉన్న గజ్వేల్ ఎందుకు ఇస్తాలో బీసీలకి అరవై శాతం ఉన్న బీసీలను ఎందుకు ఓడాలని చెప్పేసి ఒక మాట అయితే అన్నాడు సార్ మరి అదేమంటున్నా అంటే మరి నువ్వు ఉన్న గజ్వేల్లో ఎందుకు సీట్ ఇస్తావు లేకపోతే తెలంగాణ మొత్తం బీసీలకు ఎందుకు సీట్లు ఇస్తలేవు గారికి లేవు బీపీలు అయితే చాలా చిన్న చూపు ఉన్న వ్యక్తి ఈ నూట ముప్పై కులాలలో యూనిట్ లేదు పాడు లేదు ఏం లేదు వీళ్ళకి ఇచ్చిన వేటు ఈ రోజు అని చెప్పేసి చాలా చీప్ గా చూసే వ్యక్తి బీసీల పడ్డ చాలా చులకన భావన చూసే వ్యక్తి కేసీఆర్ ఈ రోజు కాదు ఫ్రమ్ బిగినింగ్ నుంచి కూడా ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వాళ్ళతో కలిసి మేము పనిచేస్తాం ఈ పనిచేసిన క్రమంలో మాకు తెలుసు ఆ రోజు కూడా చాలా సార్లు నాతో అన్నారు యాడు నరేష్ బీజీల క్యూరిటీ యాడ చూస్తే గౌడ ఏడు గౌడ చూస్తే పద్మశాల ఆయన ఏడు పద్మశాల ముందు కాబట్టి ఇట్లా రకరకాలుగా ఈ రోజు మాట్లాడిన వ్యక్తి ఈ రోజు బీసీలలో ఎంతమంది టికెట్ ఇచ్చినా మాకు తెలిసి ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా తక్కువ ఇచ్చిన ఆ ముఖ్య పార్టీ ఏదైనా ఉందంటే అది బిఆర్ఎస్ పార్టీ మరి ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ ఈరోజు ఆయన నిన్న బొల్లం మల్లా యాదవ్ మాట్లాడుతూ ఇక ఏ ఎండకు ఆ గురువు పట్టే నేచర్ ఉన్న కేసీఆర్ గారు మరి బొల్లం మల్ల యాదవ్ గెలిచేయాలి మేము ఈ బీసీల ఉన్నాము అంతమంది ఉన్నాము కాబట్టి మీరు యూనిట్ చూపించాలి యూనిట్ చూపించకపోతే ఎట్లా అని చెప్పేసి ఆయన ప్రజల్ని కొట్టారు కానీ ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు ఎందుకంటే పార్టీలో అత్యధికంగా బీసీ సీట్లు నలభై పైగా బీసీ సీట్లు ఇరవై ఏడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చింది మరి భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ఏకంగా బీసీని డిసైడ్ చేసింది మరి ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళు రెడ్డన్ కాదని డిసైడ్ చేస్తారా ఈ రోజు ఈయన విలుమ కాదని చెప్పి ఆయన ఆయన కాకుండా ఆయన కుటుంబానికి కూడా ఆయన ఇవ్వగలుగుతారా కాబట్టి ప్రజలు చాలా సీరియస్ గా చర్చ జరుగుతుంది చాలా పెద్ద ఎత్తున ఇది పోతున్నది ఈ రోజు వాళ్ళకి ఉంటే నిజాన్ని కూడా రోజు మాట్లాడుతున్నాను నేను తొంభై శాతం పైసలకు ఈ రోజు బీసీ జనాభా అలా కొడుకు కార్యదర్శిలో సిరిసిల్లలో ఉన్నది మరి ఈ యొక్క దగ్గర దగ్గర డెబ్బై శాతం పైసీలకు ఆ యొక్క పద్మశాలిలో లో మనం ఉన్నారు బీసీల అంత సిద్ధుద్ధి ఉంటే ఆ కులానికి చేయొచ్చు కదండి అక్కడ వాళ్ళ కొడుకు ఇంకో దగ్గర నుంచి పోటీ చేయొచ్చు కదా మరి ఎక్కడున్నది వాళ్ళలో సిన్సియారిటీ కాబట్టి ఏదైతే ఎక్కడ పోతే అక్కడ ఏ ఏ ఎండక ఆ కొడుకు బట్టి ఏ ఇంటికి పోతే ఆ మాటలు చెప్పి ఏదో ఎలక్షన్ లో బయటపడాలనే ఉద్దేశమే తప్ప బీసీల పడ్డ చిత్తశుద్ధి లేని వ్యక్తి రోజు దళితులకు పది లక్షలు ఇచ్చిండు చాలా సరే అంతంత మాత్రమే పెట్టింది దళిత బంధు అని చెప్పి అడిగి వాళ్ళకి కావాల్సిన చేసుకున్నాడు మరి బీసీలకు బీసీ బంద్ అని చెప్పి లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఎవరికి ఇచ్చింది అంటే ఎవరికి ఆడవని కార్ కార్డుకి ఇచ్చేసి అది ముందు కూడా ఆ లక్ష రూపాయలతో ఏమైతుంది ఏం బంధువు ఆ లక్ష రూపాయలు ఎవరి వ్యాపారం ఏం పెట్టుకోగలుగుతారు ఏం మిషన్ పొమ్ముకోగలుతాడు ఏం సాధించగలుగుతాడు ఊరికొకరికి ఆ కాబట్టి ఇది ఎందుకు పనికి రాకుండా ఈ బంధు అటు పెట్టేసి ఈ కేసీఆర్ గారు ఈ టైం పాస్ ముచ్చట్లు పెట్టారు తప్ప ఈ రోజు ఆయనకి ఏ బందులు ఏమి కార్యక్రమా పైసలు లేవు రాష్ట్ర దివాలా తీసిండు ఈ రోజు బీసీల యొక్క స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు చాలా పెద్ద ఎత్తున బీసీల స్కాలర్షిప్ ఆగిన ఈ రాష్ట్రంలో ఈ రోజు ఎవరైనా మాట్లాడుతున్నారు ఈ రోజు చాలా మంది విద్యార్థులు పాస్ అయిన తర్వాత కూడా వాళ్ళ సర్టిఫికేట్ తీసుకోలేని పరిస్థితి ఇంజనీరింగ్ కాలేజ్ చుట్టూ డిగ్రీ కాలేజ్ చుట్టూ ఈ రోజు తిరుగుతున్నారు కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్లు ఉన్నాయి ఈ రోజు ఆయన స్కాలర్షిప్ చేయాలంటే మన భూములు అమ్మాల్సింది తప్ప ఏమి లేని పరిస్థితి కాబట్టి కేసీఆర్ మాటలు ప్రజలు నమ్మట్లేదు తెలంగాణ ప్రజలు చాలా తెలుగుదాల్లో ఒకసారి నమ్మి రెండు రోజుల తప్ప మూడోసారి నమ్మి ఆయన మా పైన సిద్ధంగా లేదు డెఫరెట్ గా బీసీలు ఆయన గురపాటం చెప్తారు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ బీసీల ఓట్ బ్యాంక్ తోటి బీసీ పార్టీ అయితే అక్కడ నరేంద్ర మోడీ నుంచి ఇక్కడ కింది వరకు కూడా పూర్తిగా బీసీలని పెద్ద ఎత్తున ఉన్నత స్థానంలో ఉంచిన ఈరోజు మా యొక్క ఈటల రాజేందర్ గాని మేము ఎలక్షన్ కమిటీ చైర్మన్ చేసుకున్నాం ఒక బీసీ ఎలక్షన్ కమిటీ చైర్మన్ చేసుకున్నాం ఆ సీట్లు యొక్క పౌరంగా చూపేనికి ఈ రోజు ఆయనకు రెండు స్థానాలు కేటాయించింది పార్టీ దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బీసీల బట్ట భారతీయ జనతా పార్టీకి ఎంత నిబద్ధత ఉంది ఎంత సిద్ధ ఉంది అని చెప్పేసి డెఫినెట్ గా బీసీ ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఇది రాసుకుంటుంది ఇది ఊర్లలో మామూలు విషయం కాదు ఇది ఎందుకంటే బీసీలకు ఎంత అవగాహన చేసేనో గత పదిహేనలో ఎక్కువ అయింది ఇది ఇప్పుడు అదే మంచి అవకాశం ఏ పార్టీ లేదు నిజం కూడా మేరల్లో కూడా కాంగ్రెస్ కానీ ఈ రోజు టిఆర్ఎస్ పార్టీ కానీ టిఆర్ఎస్ పార్టీ కానీ బీసీలు ముఖ్యమంత్రి జయశంకర్ కనీసం మంత్రుల ఒకటే రోజు ఇస్తారు అరవై శాతం మంది బీసీలు ఈ రోజు ఉంటే కాబట్టి ఏ ఏ భారతీయ జనతా పార్టీకి మనకు సరైన పార్టీ ఆ పార్టీ తోటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉన్నది కేంద్ర ప్రభుత్వం కూడా వారే చాలా ప్రత్యేక నిధులు కూడా వస్తాయి అని చెప్పి ప్రజలు ఆలోచిస్తారు రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం ఖాయం ఈ రాష్ట్రంలో అధికారం రాయడం ఓకే ఓకే అండి ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు అరవై శాతం ఉన్న బీసీలో ఎందుకు ఓడాలి అని అంటాడు మళ్ళీ ఇంకొక మాట ఏమంటున్నాడు అంటే యాభై శాతం అరవై శాతం ఉన్నామని నరకుడు కాదు చైతన్యం చూపాలి కాక మళ్ళీ ఏమంటున్నాడు అంటే ఎద్దు వ్యవసాయం తెలియవని రాహుల్ ధరణిని రద్దు చేస్తాం అంటున్నాడు ఎద్దు వ్యవసాయం తెలియదు అంటే ఆయనకి ధరణి చేస్తున్నాడు మరి ఈయన కొడుకుకైతే అయితే ఎద్దు వ్యవసాయం తెలిసినట్టున్నది ఇంకోటి ఏంటంటే యాభై శాతం అరవై శాతం ఉన్నదని నరకుడు కాదు చైతన్యం చూపాలి అంటున్నాడు మరి ఒక్క ఆ చైతన్యం విధంగా చూపిస్తారు కదా మరపడో చైతన్య బీసీల యూనిట్ ఏందో చూపిస్తారు అది ఆయన మాట్లాడ మాట్లాడింది ఒక విధంగా బీసీలకు నేను అంగీకరిస్తున్నా మా చైతన్య నువ్వు కూడా చూడవు సార్ ఇంత తొందర ఏం లేదు కేసీఆర్ గారు బీసీ చైతన్య విందు చూస్తారు ఈ రోజు నువ్వు ఇచ్చే తాయిల కాశి బీసీలు ఎవరు సిద్ధంగా బిచ్చగాళ్ళం కాదు మాకు ఆత్మాభిమానం ఉన్నది మా జాతి బిడ్డని మాధమా మా బలహీన వర్గాల బిడ్డని నిలబ నిలబెట్టినందుకు భారతీయ జనతా పార్టీకి మేము గెలిపించుకోవడం ఖాయము మా ఆత్మాభిమాన్తో మేము పనిచేసుకోవాలని ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు కరెక్టే ఆయన వీసులని పెట్టకుంటడం వల్ల మేమే మా యూనిట్ ఏదో మాకున్న డెఫినెట్ గా రోజు మరి ఎద్దు వ్యవసాయం ఆయన ఇప్పుడు ఆయన కొడుకు ఆ అమెరికా వచ్చినా ఈ దగ్గర వచ్చినా ఆయన ఇక్కడ సాఫ్ట్వేర్ అని చెప్పి మాట్లాడతారు ఆయనకి ఏం తెలుసు వ్యవసాయ గురించి ఆయన తెలుసుంటే రోజు ఈ రోజు ఉన్న రైతు బంధు పేరు మీద ఎంత దుర్మార్గం అంటే ఈ రాష్ట్రంలో ఏదైతే సబ్సిడీలు ఉన్నాయో అవి అన్ని కూడా పోయినాయి తెలంగాణ రాష్ట్రం రాకముందు రైతులకు సంబంధించిన పంటలకు సంబంధించి ఏదైతే ఈ తోటలకు సంబంధించి డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నీ ఉంటున్నాయి అసలు పదిహేను నెల డ్రిప్ ఇరిగేషన్ ఇక్కడ లేని పరిస్థితి కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మళ్లించిన పరిస్థితి రోజు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన అంటే పంట బీమా నష్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో దానికి బేసిక్ అమౌంట్ కట్టే ఇన్సూరెన్స్ తీసుకోలేని పరిస్థితి ఈ రోజు ఈ రోజు ఆయన వ్యవసాయం నుంచి ఈ రోజు మాట్లాడుతున్నాం కనీసం మద్దతు ధర చేయలేని పరిస్థితి ఈ రోజు ఒడ్లు కొనకనే నువ్వే కొడు అంటే కేంద్ర ప్రభుత్వమే ఉంటది వడ్లు కానీ దాన్ని సేకరించే చేసి ఆ యొక్క సేకరించి ఆ మూడు నెలల టైంలో ఆ రైతులకు డబ్బులు అడ్జస్ట్ చేయలేక దాన్ని లాస్ట్ టైం వడ్ల మీద ఎంత ఇష్యూ చేసిండు వడ్ల కుప్పల మీద ఎంత మంది రైతున్నారో దాని పేరు మనందరు ఆ వచ్చి వాళ్ళ దాన్ని వెంట కొట్టుకుపోయిందో మనం గెలవదా కాబట్టి ఏ రంగం కూడా ఈరోజు వ్యవసాయ రంగమే కాదు విద్యార్థి రంగమే కాదు ఎంప్లాయ్మెంట్ కాదు కనీసం ఎంత బాధాకరం అండి నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఈ రోజు తెలంగాణ మనం తెచ్చుకుంటే ఈ నియామకాలు కనీసం తెలంగాణ సరే ఆందోళన మోసం చేసిండీ మరి తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు ఏదైతే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే పెట్టావు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ దాని నుంచి ఎంతమంది నువ్వు చేసావు ఎంత మందికి ఈ రోజు ప్రతి ఒక్కటి పేపర్ లీకేజో లేకపోతే ఇంకోటో ఇంకోటి పెట్టేసుడు దాన్ని ఎగ్జామ్ కాపుడు విధంగా ఆఖరికి ప్యూర్ పోస్ట్ కూడా నింపలేని పరిస్థితి మీ యొక్క గవర్నమెంట్ లో ఉందంటే ఈ రోజు ఏమైపోవాలి తెలంగాణ వాళ్ళు ఎంత ఈ మధ్యన మన యొక్క ఆర్టీస్ క్లాస్ అమ్మాయి ఊరు పెట్టుకోవాలంటే ఆ అమ్మాయి చేరుకునేదో నింద ఈ విధంగా ఎంతో మంది ఈ రోజు ఊరితే ఊళ్ళల్లోకి వెళ్ళి అమ్మ నాన్న నాయన ఇది నా లైఫ్ ఉద్యోగాలు బట్టి అని పాప వాళ్ళు వ్యయం కాదు ఆరే అప్పు చేసుకొచ్చి అవి అది మళ్ళా పోస్ట్ పోన్ ఆ వ్యయం భరించలేక ఈరోజు వాళ్ళ యొక్క గోసపుచ్చుకుంటుంది ఈ ఈరోజు ఈ రోజు ఏ హేంగ్ కూడా ఈరోజు టిఆర్ఎస్ పార్టీ జిఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది ముఖ్యమంత్రి గారు మాయ ఆ అరచేట్లో వైకుంఠం చూపిస్తుంది ప్రజలకు అది అర్థమైంది డెఫినెట్ గా దాని గురపడ చెప్పడం ఖాయం లేదు ఓకే ఓకే సార్ ఇప్పుడు ఒక మాట ఏంటంటే అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలి యాభై శాతం అరవై శాతం ఉన్నామని నరకుడు కాదు అంటే పైన ఒక మాట కింద ఒక మాట అయితే చెప్పిండు దీన్ని మరి ప్రజలకు బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో బీసీ బిడ్డలు బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాట గురించి కావచ్చు ఇప్పుడు వచ్చే ఎలక్షన్ల గురించి కావచ్చు బీసీ సీఎం గురించి కావచ్చు ఒక మీరు ఇచ్చే సందేశం ఏంది ఇప్పుడు కేసీఆర్ గారు ఎందుకు ఓడాలి యాభై ఐదు శాతం ఉన్న మాట ఈ నరుకుడు కాదండి నరకుడు ఎవరు నష్టలేదు నిజంగా నరకాల్సిన అవసరం ఏం చేయాలి ఎందుకంటే వాస్తవానికి నువ్వు జనాభా ప్రతిపాదనలు లెక్క పెట్టుకున్నా మేము అంతే మంది ఉంటాం నీ ఉద్దేశంలో అదే మళ్ళీ చెప్తున్నాను కదండి నూట ముప్పై కులాలు నూట ముప్పై సీట్లకు ఉన్నది జోన్ భవన్ పడదు కాబట్టి మీరు వచ్చి నచ్చారు తప్ప మీతో ఏమైతే అని మళ్ళీ ఒక చిన్న చూపు చూసిందో ఒక ఎగిలి మాట మాట్లాడు నిజంగా ఇది బీసీలను అవమానించుడే కాబట్టి బీసీ యూనిట్ ఏందో చూపియాల్సిన అవసరం ఉందని డెఫినెట్ గా సత్తా వారితో ప్రజల్లో చాలా చాలా సీరియస్ చర్చ జరుగుతుంది దీని పట్ల అదే ఇంత మాట నేను ఏం రామాలంటే మనం లేమా మన యూనిట్ ఏంది ఏమైపోవాలి మనం ఏదో మనం ఏదో చూపిద్దాం మరి ఇక అప్పుడు ఆయనకు నరకుడు ఏదో తెలుస్తుంది అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు చిన్నగా చిన్నదాగా పోలేదు మీలాంటి మిత్రులు కూడా ఇది పబ్లిక్ లో అన్నమాట మాట నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ నరుకుడు ఈ నరుకుడు వాళ్ళు నరుకుతున్నారు ఈ రోజు మా మాటలతో తప్ప బీసీల యొక్క యూనిటీ చాలా పెద్ద ఉన్నది ఈ రోజు చాలా ఇంకా రేపు వచ్చే మా భారతీయ జనతా పార్టీ రేపు ఎలక్షన్ రేపు సెకండ్ లిస్ట్ లో చాలా పెద్ద ఎత్తున కూడా ఇంకా బీసీలో స్పీట్ ఇస్తున్నారు వీళ్ళు ఎలాంటి సందేహం లేదు డెఫినెట్ గా డెఫినెట్ గా ఎందుకంటే రాక రాక అవకాశం వచ్చింది భారతీయ జనతా పార్టీ బీసీ ముఖ్యమంత్రి అన్నది మా ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో మేము ఎలక్షన్ కమిషన్ చైర్మన్ గా ముందుకు పోతున్నాం కాబట్టి వారి ఆధ్వర్యంలో పార్టీని మేము గెలిపించేసి ఆ ఒక బీసీ వినాదంగా ఎందుకంటే ఒక బీసీకి అంబాసిడర్ గా వచ్చిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు మరియు బలహీన వర్గాల కోసం మాట్లాడిన వ్యక్తి వారి యొక్క గౌరవం కోసం ఈ నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు వారు మాట్లాడిన మాటని ఈరోజు పరిగణన తీసుకొని బీసీలకు ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే పెద్ద ఎత్తున సీట్ బీసీ ముఖ్యమంత్రి చేస్తాను ఆ జీరో వేరే పార్టీలకు కనీసం కాంగ్రెస్ ఒక నడవని చెప్పండి బీసీ ముఖ్యమంత్రి చేస్తాం ఏమని ఒక్కరు ఒక నడవాలని చెప్పండి ఈరోజు చెప్తారు తప్ప వాళ్ళు లాస్ట్ టైం ఏమి చేస్తారు ఇప్పుడు కూడా డబ్బు ఇస్తున్నారు బీసీలకు ఎక్కువ ఏమి వెలగబెట్టి నేను లేదు కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది డెఫినెట్ గా మాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలు అనుకుంటారు మీరు ముందు తీసుకోపోతారు భారతీయ జనతా పార్టీ డెఫినెట్ గా అధికారంలోకి వస్తుంది సీసీ ముఖ్యమంత్రి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ చూసిరు కదా అన్నారు కదా నరేష్ గారు అయితే ఒక మాట అన్నారు ఏంటి మమ్మల్ని కించపరిచినట్టే మాట్లాడుతున్నాడు ఏమని బీసీ అరవై శాతం ఉన్న బీసీలో ఎందుకు ఓడాలి అరవై యాభై అరవై శాతం ఉన్న నర్కుడు కాదు చైతన్యం చూపాలనే మాట అయితే బీసీలకైతే ఇప్పుడైనా ఒకసారి ఒక ఒక కనుమరుపు అయితే రావాలి ఈ మాటకైతే ఒకటి కనువిప్పు అయితే కావాలని చెప్పేసి కూడా నరేష్ గారు చెప్తున్నారు మరి బీసీలు బీసీ వర్గాలకు నూట ముప్పై వర్ నూట ముప్పై కులాలకు ఎవరైతే ఉన్నారో ఆ కులాల్లో ఉన్న ఎవరైతే బీసీ జనాలు ఉన్నారో అందరూ కూడా ఒక్కసారి కనువిప్పు చేసుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను ధన్యవాదాలు